పెన్షనర్స్కు అత్యంత ముఖ్యమైన PPO గురించి సమగ్ర సమాచారం ఈరోజు మనం తెలుసుకుందాం. PPO అంటే ఏంటి? పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ PPO అంటే ఏజీ ఆఫీస్ నుండి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే Pension Payment Order. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే పీపీఓగా అంటాం. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్ట్లో పంపుతారు. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకు పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్స్ ఓ సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ, ఎస్టీఓ కార్యాలయానికి పంపుతారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుండి ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపుకు ఉత్తర్వులు ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ వ్రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సి ఉంటుంది. సర్వీస్లో ఉన్నవారికి ఎస్ఆర్ లాగా రిటైర్ అయిన వారికి PPO ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవడం మంచిది. PPO ఒక్క పేజీలో రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? ఎలా రిజిస్టర్గా తయారు చేయవచ్చు చూద్దాం. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయం, రిటైర్ అయినప్పటికీ పే, పే స్కేల్, గ్రేడ్, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలు టైప్ చేసినా కానీ అందంగా వ్రాసి కానీ పెట్టండి. మన PPO ఆర్డర్ ముందు వెనక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టండి. తర్వాత ఓ 10 A4 size inquest పేపర్లు, తెల్ల కాగితాలు పెట్టండి. మీ ఆధార్, పెన్షనర్, బ్యాంక్ పాస్బుక్ మొదటి 2 పేజీలు, PAN card copy, EHS card xerox కాపీలు పెట్టండి. మీ spouse Aadhaar, PAN, EHS card scan చేసి లేదా జిరాక్స్ కాపీలు పెట్టండి. తర్వాత ఓ 4 వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌండ్స్గా తయారు చేసి చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోవాలి. ఈ PPO రిజిస్టర్ ఉపయోగం ఏంటో చూద్దాం.
Revised pension fixation, PRC fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డ్ చేసే వీలుంది. పెన్షనర్ తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు PPO ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదేని కారణంతో PPO కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకుని డూప్లికేట్ PPO పొందే వీలుంటుంది. పీపీఓలో ఏ అంశాలుంటాయి? అందరూ సర్వీస్ పెన్షనర్ తమ PPO ఓసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగా నమోదైందా లేదా పరిశీలించండి. మన పీపీఓలో స్పౌస్, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ మొదలై ఉంటాయి. అవన్నీ కరెక్ట్గా ముద్రించబడిందా లేదా అనేది కూడా పరిశీలించుకోవాలి. పీపీఓలో spouse, family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది సరిగ్గా ఉందా లేదా అనేది కూడా కరెక్ట్గా పరిశీలించుకోవాలి. మన పీపీఓలో service pension, enhanced family pension, family pension అనే దానిలో మూడు అంశాలు వాటి ఎదురుగా వచ్చు మొత్తం నోట్ చేయబడి ఉంటుంది. అవి కూడా గమనించండి. ఇప్పుడు వాటి గురించి చూద్దాం. సర్వీస్ పెన్షన్, ఇది మన length of service, basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం ఈ బేసిక్ పెన్షన్ దానిపై ఇతర అర్హత గల అలవెన్స్లు చెల్లించబడతాయి. PRC అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్ కాబడుతుంది. ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్, ఉద్యోగి సర్వీస్ పెన్షనర్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఇచ్చేదే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా ఒక ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించినా లేక పెన్షనర్గా ఉండగా మరణించిన వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. రిటైర్మెంట్ వయసు 58గా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు రిటైర్ అయిన సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీనినే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాం. అది ఎప్పటి వరకు చెల్లించబడేది పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. 2022 PRCలో కూడా దీనిని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ మెమో జారీ చేసింది. ఫ్యామిలీ పెన్షన్, సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్ లేదా ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షనర్స్ లానే వీరికి కూడా PRCలో బేసిక్ పెన్షన్ రివైజ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్ కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ చెల్లించబడుతుంది. దానిపై డిఆర్ కూడా చెల్లించబడుతుంది. బేసిక్ పెన్షనర్పై DR, additional quantum of DR కలిపి ఏకమొత్తంగా చూపబడుతుంది.
ఈ అంశాలు మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం, కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు, వాటిని సరిచేయించుకోవాల్సిందే. లేనిచో మన తదనంతరం వారి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ ఏక్యూపీ మంజూరు విషయంలో చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైన వారు వారి వారి ఎస్ఆర్ పెన్షనర్ ప్రపోజల్స్లో ఉన్న వివరాలు పీపీఓలో వివరాలతో పోల్చి చూడండి. ఈ క్రింది రెండు అంశాలు చూడాలి. మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లో కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారికి ఉద్దేశిస్తూ వ్రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్ పీపీఓ జిరాక్స్, మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్ పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి ప్రొసీడింగ్స్ పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌస్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా వ్రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ వ్రాసి మీ పీపీఓ నకలు జత చేసి మీ ఎస్ఆర్తో మీ డీడీఓ గారిచే ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ లేదా స్టడీ సర్టిఫికెట్ లేదా Aadhaar, PAN card xerox attested కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ 3 కాపీలు తయారు చేసి జత చేసి ఒక నోటరీ అఫిడవిట్ చేయించి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి ప్రొసీడింగ్స్ పంపుతారు. మీ spouse name, date of birth కరెక్ట్గా మీ పీపీఓలో నమోదై ఉండి మనకు సిఎఫ్ఎంఎస్ నుండి మంత్లీ జారీ చేయబడే పే స్లిప్స్లో పేరు తేడా పడినా కూడా పుట్టిన తేదీ నమోదు కాకపోయినా సంబంధిత ఎస్టీఓ గారికి సదరు తేడాలు పీపీఓ ప్రకారం సరిచేయమని లేఖ రాసి PPO spouse Aadhaar, PAN, study certificate xerox కాపీలు జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. వారు పరిశీలించి సరిచేస్తారు. పీపీఓలో కరెక్ట్గా ఉండి పే స్లిప్లో తేడాలుంటే పట్టించుకోనక్కర్లేదు. మీరు ఎస్టీఓను కోరినప్పటికీ వారు సరిచేయకపోయినా ఇబ్బంది లేదు.